Everyone, welcome back to my channel. ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే పాలక్ ఆలు కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. పాలకూర తినని వారికి ఇలా ఆలు కాంబినేషన్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా కావలసిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచిన ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఐదు ఆలుగడ్డలు, పాలకూర. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. స్పైసెస్ ఇష్టపడని వాళ్ళు దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు స్కిప్ చేసినా బాగానే ఉంటుంది. ఇవి కొంచెం వేగాక అందులోనే ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అందులో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆలు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, అలాగని హై ఫ్లేమ్లో ఉడికించుకోకండి, మొత్తం మాడిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే అందులో ఉండే ఆయిల్ బయటికి వస్తుంది. ఇలా ఆయిల్ బయటికి వచ్చాక ఇలా ఒక్కసారి కలుపుకొని అందులో ఇప్పుడు పాలకూర కూడా వేసుకోవాలి. పాలకూర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత పాలకూరలో ఉండే వాటర్ బయటికి వస్తుంది. ఆ వాటర్తోనే ఆలు పాలకూర ఉడికిపోతుంది. ఒకవేళ వాటర్ లేవు అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, అందులో కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్తోనే కర్రీ ఉడికిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అందులో ఉండి ఇదిగో ఆయిల్ బయటికి వచ్చేసింది. ఆలు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, టేస్టీగా ఉండే పాలక్ ఆలు కర్రీ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.